పవన్ కళ్యాణ్ ని రోజా అన్న మాటలకి మీడియా ముందు రచ్చరచ్చ చేసిందట విజయశాంతి. రోజా గారికి పదవి ఇచ్చేసరికి ఏం మాట్లాడతారో, ఎందుకు మాట్లాడతారో, ఎవరినైనా మాట్లాడేదానికి ఆమెకి రైట్స్ ఎందుకు ఇచ్చారో తెలియదు కానీ ఈ రకంగా ఆమె చేయడం మాత్రం చాలా తప్పు అంటూ చెప్తున్నారు. కాబట్టే సోషల్ మీడియాలో సైతం రోజా గారికి సంబంధించిన విషయాలు ఎప్పటికప్పుడు వస్తోంది. కానీ ఇలాంటి ఒక విపత్కరమైన పరిస్థితి మాత్రం ఎవరికీ రాకూడదు అంటూ చెప్తున్నారు. సో నిజంగా పవన్ కళ్యాణ్ ఎంత దారుణంగా విమర్శించారంటే ఇంకొకరు ఇంకోరైతే ఆమె మీద మరి పరువు నష్టం దావా వేస్తారు. రోజా గారికి ఆస్తిపాస్తుల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ఏ పీరియడ్లో ఆమె దగ్గర ఆస్తి ఉంది, ఎంత సంపాదించారు, ఏమిటనేది. మరి ఇలాంటి వ్యక్తిగత విమర్శలకి పాల్పడితే మిమ్మల్ని విమర్శించే స్థాయి కూడా అంతే వెళుతుంది. కాబట్టి ఒక సహనటిగా ఒక టిప్ ఇస్తున్నాను, అనవసరంగా పవన్ కళ్యాణ్ని ఇబ్బంది పెట్టకండి. పవన్ కళ్యాణ్ని మీరు ఇంత వ్యంగ్యంగా మాట్లాడుతూ ఆయన మీద దారుణంగా బాడీ షేమింగ్ చేస్తూ ఒక మహిళ అనే విషయం కూడా మీరు మర్చిపోతున్నారు. మిమ్మల్ని మీరు మర్చిపోయినా ఆయనకు గుర్తుంది కాబట్టి ఇంతవరకు రిటార్ట్ ఇవ్వాలని అనుకోలేదు. కానీ అంతవరకు తెచ్చుకోవద్దండి. ఆయనకి అలా విమర్శించేటువంటి వాళ్ళకి ఆయనకి ఏ రకంగా సమాధానం చెప్పాలో తెలియక కాదు, ఫ్యాన్స్ ఇస్తే సమాధానాన్ని కూడా తట్టుకోలేరు అంటూ విజయశాంతి అయితే రచ్చరచ్చ చేస్తోంది. ప్రస్తుతం ఈ విషయాలైతే సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా ఇలాంటి ఒక విషయంలో మాత్రం మీరు తీసుకున్న నిర్ణయాలు కాస్త ఆలోచన చేసి ముందుకెళ్లాలని, ఇలాంటి విషయంలో ఎవరు ఏం చెప్పినా వినేసి అలా సైలెంట్గా ఉండిపోతే మాత్రం కరెక్ట్ కాదంటూ చెప్తున్నారు. అందుకే ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అభిమానులు కూడా ఈ విషయంలో ఎంతో ఆనందంగా అయితే ఉన్నట్టుగా తెలుస్తోంది.